Indian OTT ప్రేక్షకులను ఉర్రూతలూగించిన స్పై థ్రిల్లర్ సిరీస్లలో the family man అగ్రస్థానంలో ఉంటుంది. శ్రీకాంత్ తివారీ అనే సీక్రెట్ ఏజెంట్ పాత్రలో మనోజ్ బాజ్పేయి నటించిన ఈ సిరీస్లో దేశ భద్రత కోసం పనిచేసే ఒక ఉద్యోగి వ్యక్తిగత జీవితంలోని కష్టాలు, సవాళ్లను అద్భుతంగా చూపించారు దర్శకులు Raj and DK. Comedy, action, emotion, gripping థ్రిల్ను సమపాళల్లో మేళవించి మొదటి సీజన్ను 2019లో విడుదల చేశారు. అప్పుడది ఎవరూ ఊహించని సక్సెస్ సాధించింది. సామాన్యమైన మధ్యతరగతి మనిషిగా శ్రీకాంత్ తన కుటుంబ సమస్యలు పరిష్కరిస్తూనే దేశానికి ముంచుకొస్తున్న అతి పెద్ద ముప్పును ఎలా అడ్డుకున్నాడు అనే ఇతివృత్తం ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయింది. మొదటి సీజన్ సృష్టించిన ప్రభంజనం తర్వాత సీజన్ 2ను కరోనా సమయంలో 2021లో విడుదల చేశారు. భారీ అంచనాల మధ్య విడుదలైన సీజన్ 2 ఫస్ట్ సీజన్ కంటే పెద్ద హిట్ అయింది. ఈ సీజన్లో సమంత టెర్రరిస్ట్ రాజీ పాత్రలో రాజీ పడకుండా నటించడం హైలైట్. శ్రీకాంత్ తివారీ మరింత పెద్ద సవాళ్లు ఎదుర్కోవడం ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సీక్వెల్ కూడా తొలి సీజన్ను మించిన థ్రిల్లర్గా నిలిచింది. బలమైన కథనం, అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలు, ప్రధాన పాత్రధారుల నటన, ముఖ్యంగా సమంత డీ గ్లామరైజ్డ్ పర్ఫార్మెన్స్ విమర్శకుల ప్రశంసలు దక్కించుకున్నాయి. The family man కేవలం ఒక స్పై థ్రిల్లర్లా కాకుండా ఒక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, తండ్రి కూతుర్ల మధ్య ఉండే సున్నితమైన సంబంధాలను కూడా స్పృశించి రెండు సీజన్లలోనూ రికార్డు స్థాయి వ్యూస్ ను సాధించింది. ఇక ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న సీజన్ 3 ట్రైలర్ విడుదల చేసింది అమెజాన్ ప్రైమ్ వీడియో. ఈసారి కథనం పూర్తిగా ఊహించని మలుపులతో సాగుతుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. దేశాన్ని రక్షించే సీక్రెట్ ఏజెంట్ శ్రీకాంత్ తివారీని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా చూపించడం, అతనిపై అరెస్టు వారెంట్ జారీ కావడం హైలైట్ గా నిలిచాయి. తొలి రెండు సీజన్లలో దేశాన్ని కాపాడిన శ్రీకాంత్ ఇప్పుడు తన దేశం నుంచే పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేదే ఈ సీజన్ ముఖ్య అంశంగా కనిపిస్తోంది. ఈ సీజన్ కథ నార్త్ ఈస్ట్ రాష్ట్రాల నేపథ్యంతో కొనసాగుతున్నట్లు అర్థమవుతోంది. పాతాల్ లోక్ నటుడు జైదీప్ అహ్లావత్ విలన్ గా కనిపించనుండడం మరింత ఉత్కంఠను పెంచుతోంది. మొదటి రెండు సీజన్లలో లభించిన ఘన విజయం, ట్రైలర్లోని ఆసక్తికరమైన అంశాల కారణంగా the family man season 3 పై అంచనాలు తారాస్థాయికి చేరాయి. నవంబర్ 21 నుంచి స్ట్రీమింగ్ కానున్న ఈ సీజన్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. శ్రీకాంత్ తివారీ తన కుటుంబానికి తన వృత్తిని వెల్లడించిన తర్వాత వాళ్ల బంధం ఎలా మారుతుంది, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అనే ముద్ర నుంచి శ్రీకాంత్ ఎలా బయటపడతాడు అనే ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి ప్రేక్షకులు సిద్ధంగా ఉన్నారు. రాజ్ అండ్ డీకే దర్శకత్వంలో మనోజ్ బాజ్పేయి నటనలో రాబోతున్న ఈ మూడో భాగం మొదటి రెండు సీజన్ల విజయ పరంపరను కొనసాగించి ఇండియన్ వెబ్ సిరీస్ల చరిత్రలో మరో బ్లాక్ బస్టర్ అవుతుందని అంచనా వేస్తున్నారు అభిమానులు. మరి చూడాలి ఏం జరుగుతుందో.